Bharatiya Janata party అలాగే భారత రాష్ట్ర సమితి సమన్వయంగా కలిపి స్థానిక మా హుస్నాబాద్ ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మొన్న సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక సమావేశ కార్యక్రమంలో మా సొంత పార్టీ నాయకులపై దురుసుగా ప్రవర్తించారని, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించారని చెప్పని ఈ ఇరువురు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థిగా పొన్నం ప్రభాకర్ గారిని ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకుల కన్నా మంచి పేరు వస్తుందని చెప్పని, మంత్రిగా వచ్చారని చెప్పని, ఇవాళ బీసీ సంబంధించినటువంటి ఒక లీడర్గా ఎదుగుతున్నారని చెప్పని సాటి నాయకులు ఓరోక కలిసి పొన్నం ప్రభాకర్ పైన విష ప్రచారం మొదలుపెట్టినటువంటి విషయం మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ కేవలం తను సమన్వయం చేసింది పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులనే అని చెప్పి పూర్తిగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉన్నది. ఎందుకంటే ప్రజలపైన కానీ, అధికారులపైన కానీ, సమీక్ష విషయంలో కానీ, మీడియా సమావేశంలో కానీ తను ఎక్కడ దురుసుగా ప్రవర్తించినటువంటి దాఖలు లేవు. అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా పొన్నం ప్రభాకర్ అంటే ఒక మార్క్. ఆ మార్కు టైమింగ్ విషయంలో కానీ, పార్టీ కమిట్మెంట్ విషయంలో కానీ, సమన్వయ విషయంలో కానీ, పార్టీ నిర్మాత్మకమైనటువంటి సందర్భాల్లో కానీ, పార్టీని నడిపే విషయంలో కానీ పొన్నం ప్రభాకర్ అంటే ఒక మార్కు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత ఈ గడిచినటువంటి ఈ 1వ తారీఖు అయితే ఈ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత మూడో తారీఖు తర్వాత ఇప్పటి వరకు కూడా 58 నుంచి 58 రోజుల వరకు కూడా ఎవరైతే పరిపాలనలో ముఖ్యమంత్రి తర్వాత ధీటుగా ఉన్నటువంటి వ్యక్తిగా పొన్నం ప్రభాకర్ గారిని పబ్లిక్ అంతా గుర్తించినటువంటి ఈ సమయంలో వారిపై విషప్రచారం చల్లే విధంగా కేవలం వారికి ఒక వీడియో వైరల్ చేయాలని చెప్పని సొంత పార్టీ నాయకులపైన కూడా తృప్తిగా తనకున్నటువంటి అలవాటు అక్కడ ఉన్నటువంటి పోలీస్ బందోబస్తు కానీ ఇతర నాయకుల ద్వారా కానీ వారి ద్వారా అక్కడ ఉన్నటువంటి సమావేశాన్ని ఇబ్బంది పెట్టకుండా కేవలం స్వయంగా తానే ఇంటికి పెద్ద దిక్కుగా, పార్టీ నాయకులకు పెద్ద దిక్కుగా, మాకు ఒక అన్నగా, తండ్రిగా వ్యవహరిస్తున్నటువంటి మా నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు సమావేశ కార్యక్రమాన్ని ఉద్దేశించి అక్కడ పార్టీ సమన్వయంగా జరగాలనే ఉద్దేశంతో కార్యకర్తలను ఒక దాటిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే దాన్ని వైరల్ చేసే విధంగా భారత రాష్ట్ర సమితితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా కలిపి ఈ వీడియోను వైరల్ చేసినటువంటి విషయం తెలిసింది. ఎందుకంటే ఇలాంటి ఫేక్ వీడియోలు తయారు చేయడంలో భారతీయ జనతా పార్టీ చిత్త శుద్ధి బాగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఒక నమ్ముకున్నటువంటి నాయకుడి కోసం భారతీయ జనతా పార్టీ కూడా ఒక సంవత్సర కాలం వెళ్ళి పనిచేసినటువంటి అవసరం వచ్చింది కాబట్టి మాకు ఆ పరిస్థితి తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారు కానీ ఇతర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బండి సంజయ్ గారి వారి నేతృత్వం మాకు పూర్తిగా అర్థమైంది. సంవత్సర కాలంలోనే వారు ఇక్కడ ఇలాంటి ఫేక్ వీడియోలు కానీ ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నటువంటి ఫేక్ ఎస్టాబ్లిష్మెంట్ క్రియేట్ చేయడంలో వాళ్ళు దిట్ట. ఎందుకంటే రంగులపైన ఉన్నటువంటి జెండాలపైన రాజకీయం చేసే ఎజెండాలు మర్చి జెండాలపైన రాజకీయం చేసేటువంటి నేతృత్వం వారిది. గాడ్సే నమ్మేవారు గాంధీ సంకల్ప యాత్రతో రాజకీయం చేసే నేతృత్వం వారే కాబట్టి గాంధీ నినాక మొన్న జరిగినటువంటి గాంధీ జయంతి కానీ వర్ధంతి కానీ కార్యక్రమాలు కూడా నిర్వహించని వాళ్ళు ఇవాళ గాంధీ సంకల్పం పేరినటువంటి రాజకీయాలు కూడా చేసేటువంటి తత్వం వాళ్ళది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు ప్రజలంతా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ యొక్క పరిపాలన ఎలా ఉంది ఆ విధంగా ధోరణి చూసుకుంటే సరిపోతుందని చెప్పని, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఇలాంటి అవకాశాలు కూడా ఇతర వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయకుండా సమన్వయంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మన నాయకులను మనం కాపాడుకోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తుంది.